தே வெச்சானே அதிரமா இப்போ அப்படியே நீங்க கூட மஜா ஏகுற மீரு ஆ இது டிபிட் கோடு மேயர் மேயர் டிபிட் வந்து ஆக்சைட் ஓடலங்க சார் லாட் அவங்க சார் நல்லா நல்லா வா நீ போய் ஆ சரி பார் வாடலாம் சார் இங்க வந்துருங்களே ஆ కోట్ల రూపాయలతోటి మన ఫిర్దాజ్ కూడా కార్పొరేషన్లో పెద్ద ఎత్తున మా మేయర్ కానీ మా డిప్యూటీ మేయర్ కానీ స్థానిక కార్పొరేటర్లు కానీ అందరం కలిసి పెద్ద ఎత్తున ప్రారంభించుకున్నాం కొన్ని ఓపెన్ చేసుకున్నాం యూజీ కానీ మన రోడ్లు కానీ ఇవన్నీ కూడా ప్రారంభించుకున్నాం అదే మాదిరిగా హాస్పిటల్ కూడా ఇది చిన్నగా అయిపోయిందని చెప్పి అప్పుడు హాస్పిటల్ కూడా మేమేస్తే ఇప్పుడు ఆరు వందల గదాల పెద్ద ఎత్తున దానికి కూడా భూమి పూజ చేసుకున్నాం అందరం కలిసి ఏదైనా సరే ఎవరు ఉన్నా సరే మనం ఐదేళ్ళకి ఒకసారి ఎలక్షన్స్కి వస్తాయి మనం ఎలక్టెడ్ పర్సన్స్ ఎవరిదైనా ఫోటోకాల్ ప్రకారం అందరం చేసుకుంటే చాలా బాగుంటుంది ఫోటోకాల్ అంద అందరికీ ఇప్పుడు మేయర్ ఉన్నాడు డిఫ్యూటీ మేయర్ ఉన్నాడు కార్పొరేటర్లు ఉన్నారు వాళ్ళకి ఇంకో యాభై రోజులు అయితే కంప్లీట్ అవుతుంది బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా అన్ని పనులు కూడా చేసుకోవాలని ఒక తపనతోటి ఉబోలాడితో బాగా చేస్తున్నారు ఇంకా చేసుకోవాలి రాజకీయాలు ఎప్పుడు కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడే చూసుకోవాలి కానీ ఈ ఇనాగ్రేషన్స్ అప్పుడు దానికి దీనికి చూస్తే బాగుండదు ప్రజలల్ల వాళ్ళంతా అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున నాలుగు కోట్ల రూపాయలతో ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకుంటారు అదే అదే అది కొద్దిగా వాళ్ళకి డిస్టర్బెన్స్ అయింది తప్పకుండా ఎందుకు నాలుగు కోట్ల వరకులు మేము పెట్టుకోవడం జరిగింది దీంట్లో యూజీడీస్ కానీ సీసీ రోడ్లు కానీ స్టామ్ వాటర్ ట్రైన్లు కానీ ఇవన్నీ వివిధ రకంగా ఇంకోటి ఇక్కడ హెల్త్ కేర్ కూడా మనకు హాస్పిటల్ కోసం కూడా ఒక ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఇయర్స్ కలెక్టర్ గారిని ఫిర్యాదు చేయడం జరిగింది దానికి కలెక్టర్ గారు ఆరు వందల గజాలు మీరు తీసుకోవాలి కానీ నాలుగు వందల గజాలు భవిష్యత్తును చూసి మీరు సిక్స్ హండ్రెడ్ టు ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ పెట్టుకోమని చెప్పడం జరిగింది దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది ఇవాళ కూడా మున్సిపల్ కార్పొరేషన్లో చాలా రోజుల నుంచి వాస్తవానికి అసలు ఎక్కడైనా చూస్తే పని జరుగుతా లేవు మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి డైలీ స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్లో న్యూ హైస్ మేము రీచ్ అవుతున్నాం దీనికి అందరు పబ్లిక్ కానీ మా కార్పొరేటర్స్ అందరు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ అందరు దానికి సహకరిస్తున్నారు ధన్యవాదాలు